Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రధాని మోడీని రామ్ చరణ్ దంపతులు అయితే కలిశారు. ఆ ఫోటో ఇప్పుడు బాగా వైరల్ అయింది. అసలు కారణం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అలాగే ఉపాసన దంపతులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఈరోజు కలిశారు. అయితే ప్రధాని మోడీని కలిసిన తర్వాత రామ్ చరణ్ దంపతులు చాలాసేపు ఆయనతో భేటీ అయ్యారు కూడా. ఇందుకు సంబంధించినటువంటి ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. రామ్ చరణ్ స్వ స్వయంగా సోషల్ మీడియా ద్వారా కూడా షేర్ చేశారు. దీంతో ఆ ఫోటోలు కాస్త ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. బిజీగా ఉండే రామ్ చరణ్ ఇటీవల ఢిల్లీ వేదికగా కూడా ఆర్చరీ ప్రీమియర్ లీగ్ను కూడా ప్రారంభించారు. ఈ స్పోర్ట్స్ ఈవెంట్కు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. అయితే ఇటువంటి క్రమంలో మొదటి ఆర్చరీ లీగ్ విశేషాలు కూడా ప్రధాని మోడీకి వివరించారు రామ్ చరణ్ గారు. అయితే ప్రధాని మోడీ గారికి సంబంధించినటువంటి దానికి కలిసినందుకు కూడా గౌరవంగా ఉందని, ప్రధాని మార్గదర్శకత్వం, క్రీడల మీద ఆయనకు ఉన్నటువంటి అభిమానం నేడు ఆర్చరీ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కూడా దోహదపడుతుందంటూ కూడా ప్రధానితో భేటీ ఫోటోలను కూడా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు రామ్ చరణ్. అయితే అలాగే ఈ లీగ్లో పాల్గొన్న వారందరూ కూడా స్పెషల్ విశేష కూడా తెలియచేశారు రామ్ చరణ్. కాగా ప్రస్తుతం క్రికెట్, కబడ్డీ, ఫుట్బాల్ ఇలాంటి తదితర క్రీడలన్నింటికి కూడా లీగ్స్ ఉన్నాయి. ఇటువంటి క్రమంలో ప్రపంచంలోనే తొలిసారిగా ఆర్చరీ లీగ్ పోటీలు తమ దేశంలో నిర్వహించారు. తెలంగాణ, తమిళనాడు, జార్ఖండ్, మహారాష్ట్ర, రాజస్థాన్ జట్లు ఈ లీగ్లో కూడా పోటీ పడుతున్నాయి. ఇక ఇక్కడ ప్రస్తుతం పెద్దితో కూడా బిజీ బిజీగా ఉన్నారు రామ్ చరణ్. అలాగే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సన తెరకెక్కిస్తున్నటువంటి ఈ విలేజ్ స్పోర్ట్స్ డ్రామాతో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. అలాగే కన్నడ సూపర్ స్టార్ అయినటువంటి శివరాజ్ కుమార్, జగపతి బాబు, దిన్వేంద్ర శర్మ తదితరులు కూడా కీలకమైనటువంటి పాత్రలు పోషిస్తున్నారు. ఆస్కార్ విజేత అయినటువంటి ఏఆర్ రెహమాన్కు ఈ సినిమాకు సంగీతాన్ని కూడా అందిస్తున్నాడు. Are Rathnavelu photography, Naveen Nooli editing బాధ్యతలు కూడా స్వీకరిస్తున్నారు, నిర్వహిస్తున్నారు. ఇప్పటికే చాలా భాగం షూటింగ్ పూర్తి చేసుకుని అయి చాలా వరకు అయింది. పెద్ది వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడవ తేదీన రామ్ చరణ్ పుట్టినరోజు కానుక కూడా రిలీజ్ చేయనున్నట్టు తెలుస్తుంది. మరి చూద్దాం, ఇది రామ్ చరణ్ మోదీతో ఎందుకు భేటీ అయ్యారని కూడా తెలుసుకున్నారు. ఆయన రాబోయేటువంటి సినిమా అయింది, దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకున్నాం తెలుసుకున్నారని భావిస్తున్నాను. మీరు కనుక రామ్ చరణ్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్, షేరు, కామెంట్ చేసి మన మరిన్ని అప్డేట్స్ కోసం rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.